హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. చాలామందికి షేప్ బెల్ట్ అంటే లైనింగ్ రెండు కలిపి ఎలా జాయిన్ చేయాలనేది కన్ఫ్యూజ్గా ఉంటుంది. ఆ కన్ఫ్యూజన్ లేకుండా ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇవి ముందుగా అయితే మనము లైనింగ్ పీస్ పెట్టుకోవాలి. ఇది అడుగు భాగంకి వెళ్తుందండి ఈ లైనింగ్ పీసు. లైనింగ్ లేకపోతే దళసరిది ఇలా ప్యాంట్ క్లాత్ అయినా ఏదైనా సరే వేసుకో వేసేసుకోవచ్చు.
ఇగోండి.
ఇప్పుడు మార్కింగ్ పెట్టాను కదా, ఇది హుక్స్ పట్టి కాజా పట్టి వైపు వచ్చేదనమాట. అంటే మనము ఈ త్రీ అండ్ హాఫ్ ఒకవైపు పెట్టేసుకుంటాం కదా, ఇలా ముందుగా ఇలా పెట్టేసుకోవాలి. దీనికి ఎదురుగా సేమ్ మళ్ళీ హుక్స్ పట్టి కాజా పట్టి గురించి చూపిస్తున్నాను కదా, ఆ వచ్చేదే మళ్ళీ దీనికి ఎదురుగా పెట్టేసుకొని ఇలాగా జాయింట్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు కట్ చేస్తున్నాను కదా, ఈ విధంగా ఎదురెదురుగా పెట్టేసుకొని కింద లైనింగ్ పెట్టుకొని ఇలాగ స్టిచ్ వేసుకోవాలండి. స్టిచ్ అనేది ఎలా వేయాలనేది వీడియోలో చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి ఇలాగా ఎదురెదురుగా పెట్టేసుకుంటేనే మనకి ఈ రెండు షేప్ బెల్ట్లు కరెక్ట్గా వస్తాయండి. లేదంటే ఒకటి సైడ్ జాయింట్ వైపు వెళ్ళిపోద్ది, ఒకటైతే మనకి హుక్స్ పట్టి కాజా పట్టి వైపు వచ్చేస్తుంది. ఇదిగోండి ఇప్పుడు ఇలాగ ఎదురెదురుగా పెట్టేసుకొని ఇలా జాయింట్ చేసేసుకోవాలి. కిందన ఇదిగోండి చూపిస్తున్నాను కదా, పాదం వెడల్పుతోటి ఇలా కుట్టేసుకొని చివరి వరకు వచ్చేయాలి. ఇది కింద దళసరి పీస్ కాబట్టి ఒకటే పెట్టానండి. అదే కొంచెం పలుచగా ఉందనుకోండి, కింద లైనింగ్ అయితే రెండు రెండు ముక్కలు అయితే పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఈ ఎదురుగా ఉన్నదానికి మళ్ళీ దీనికి ఏమో జాయింట్ చేయాలి. నేను అందుకనే దారం అనేది కట్ చేయలేదు, ఎలా జాయింట్ చేయాలనేది చూపిస్తున్నాను కాబట్టి. ఇదిగోండి ఎదురెదురుగా ఇట్లా పెట్టేసుకొని జాయింట్ చేస్తేనే ఈ రెండేమొచ్చి షేప్ బెల్ట్లు సైడ్ జాయింట్ వైపు వెళ్ళేది సైడ్ జాయింట్కి వెళ్తుంది, హుక్స్ పట్టి వైపు వచ్చేది హుక్స్ పట్టి వైపు వస్తుందండి. ఇదిగోండి ఇలాగ ఓపెన్ చేసేసుకొని ఇలా రఫ్ చేసుకొని పైనుంచి ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా నీట్గా ఇలా పెట్టేసుకొని పైన ఒక స్టిచ్ వేసుకుంటే కరెక్ట్గా ఉంటుందండి. ఇదిగోండి ఇలాగా మనము ఈ షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు ఉల్టా సీదా అట్లా చూసేసుకుండా కుట్టుకుంటే మాత్రం రెండు షేప్ బెల్ట్లు వేరు వేరేగా వచ్చేస్తాయండి. ఇదిగోండి చూసారు కదా, కరెక్ట్గా వచ్చేసింది ఇటువైపు. ఇదిగోండి మార్కింగ్ చేశాను కదా, దీనికి ఎదురుగా ఇంకొకటి వస్తుంది. ఈ ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే ఇలా కట్ చేసేయాలి. ఇదిగోండి ఇలాగా ఈ షేప్ బెల్ట్ అనేది లోడింగ్ పద్ధతిలోనే వేసేసుకోవచ్చు, లేదంటే నార్మల్ బ్లౌజ్ కాబట్టి నార్మల్గానే కుట్టేయవచ్చండి. దీనికి ఎదురుగా ఇది రావాలి కాబట్టి ఇలా మళ్ళీ ఈ విధంగా పెట్టేసుకొని ఇలా రఫ్ చేసేసుకొని ఇలా తిప్పేసి పైనుంచి ఒక స్టిచ్ వేసేస్తే సరిపోతుంది.
ఇదిగోండి ఇలా కుట్టేసుకొని, అంటే మనకి ఇది కన్ఫ్యూజ్ లేకుండా ఈ విధంగా కుట్టేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఎక్కువ మంది బిగినర్ నేర్చుకునే వాళ్ళకైతే చాలా ఇది కన్ఫ్యూజ్గా ఉంటుందండి.
కొత్తగా
ఈ విధంగా అయితే ట్రై చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే ఇలా తీసేయాలి. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా అయితే మనం రెడీ చేసి పెట్టేసుకోవాలండి ఎప్పుడైనా సరే. అలాగని ఈ హుక్స్ పట్టి కాజా పట్టి ఉన్నదే ఎదురెదురు రానవసరం లేదు. సైడ్ జాయింట్ల వైపు వేసేది కూడా ఆ రెండైనా ఎదురెదురుగా వస్తే సరిపోతుంది. ఇదిగోండి వచ్చేసింది కదా కరెక్ట్గా. ఇదిగోండి ఇలాగా ఇలా డాట్ ఎందుకు పెడుతున్నానంటే ఇది మనకి గుర్తు పెట్టుకోవడానికండి ఇది, అందుకోసం ఈ విధంగా అయితే డాట్స్ పెట్టేసుకోవాలి. రెండైతే షేప్ బెల్ట్ రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇదిగోండి ఇదిగోండి ఈ విధంగా అయితే మనం రెడీ అయితే చేసేసుకోవాలి. ఈ క్రిందని ఈ ప్యాంట్ క్లాత్ అయితే వేసానండి. ఇది లైనింగ్ బ్లౌజ్ కాదు, ఓన్లీ నార్మల్ బ్లౌజ్ కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్కి ఇలా వేసేసుకుంటే స్టిఫ్గా ఉంటుందండి. ఇప్పుడు అయిపోయినాక ఫ్రంట్ పార్ట్ ఆల్రెడీ ముందు డాట్స్ పెట్టేసాం కదా, ఆ డాట్స్ పెట్టేది ఇలాగ షేప్ బెల్ట్లు ఈ విధంగా అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇదిగోండి ఒకటి పాదం వైపు వస్తుంది, ఇంకొకటి షేప్ బెల్ట్ మన వైపు వస్తుంది. ఇదిగోండి చూసారు కదా, షేప్ అనేది ఇలాగ వచ్చేస్తుంది, నీట్గా ఉంటుందండి. ఇలాగైతే జాయిన్ చేసేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. డబుల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ ఒక డాట్ ఉంది కదా, అదైతే ఫోల్డింగ్ చేసేసుకోవాలి. లేదంటే డాట్ ఫోల్డింగ్ చేయకుండా ఇలా స్ట్రైట్గా వేసేస్తే చెస్ట్ అనేది ఇలా పట్టేసినట్టు ఇలా అయిపోతుంది. ఇగో రెండోది ఇటువైపు వస్తుంది, అంటే మన వైపు అనమాట. హుక్స్ పట్టి వైపు కాజా పట్టి వైపు ఉండేది షేప్ బెల్ట్ అనేది మన వైపు వస్తుంది. ఇవి మెజర్మెంట్స్ ప్రకారమే మనం ముందుగా అయితే కట్ చేసుకుంటాం కదా, దాని ప్రకారం కుట్టేసుకుంటే కరెక్ట్గా ఉంటుందండి. దీన్ని వేసినాక మనం హుక్స్ పట్టి కాజా పట్టి అయితే మనం స్టిచ్ వేసుకోవాలి. ఆల్రెడీ ఇది ఎలా వేయాలనేది వీడియో ఉంటుంది, ఒకసారి చూడండి. ఇదిగోండి ఇలా వేసేసుకోవాలి. ఒకటి మనము తాలుపట్టి అనేది పైనుంచి అయితే వేస్తాము, హుక్స్ పట్టీకి వేసేదైతే క్రింది వైపు నుంచి అంటే షేప్ బెల్ట్ ఉంటుంది కదా అక్కడ నుంచి అయితే వేసేసుకుంటాం. ఇగోండి ఈ విధంగా కుట్టేసుకొని ఒక ఇలాగా ఫోల్డింగ్ అయితే చేసేసేయాలి. ఎందుకంటే మనకి ఇక్కడ సైడ్ని మనకి చెస్ట్ కట్ హుక్స్ పట్టి వేసేటప్పుడు చిన్న ఫోల్డింగ్ అయితే వేసేసుకోవాలండి.
ఇదిగోండి ఎప్పుడైనా సరే
ఎందుకంటే వెనక వైపు అయితే తిరగడానికి ఈజీగా ఉంటుంది, చెస్ట్ అనేది పట్టకుండా కరెక్ట్గా ఉంటుంది. లేదంటే లాగేసేటప్పుడు పీకిపోతుందండి. ఇగోండి చూసారు కదా, కరెక్ట్గా వచ్చేసింది. రెండైతే కరెక్ట్గా వచ్చేసాయి. ఇగోండి రౌండ్ కలిపి నీట్గా వచ్చేసింది. ఇప్పుడు మార్కింగ్ చేసేసుకొని మన సైడ్ జాయింట్ ఎలాగ వేస్తామనేది ఇలా ముందుగా అయితే మార్కింగ్ చేసేసుకుంటే ఇగోండి ఈ విధంగా హుక్స్ పట్ హుక్స్ వైపు ఉండేది హుక్స్ వైపు, కాజా వైపు ఉండేది కాజా వైపు ఇలా మార్కింగ్ చేసుకొని సైడ్ జాయింట్ వేసేటప్పుడు ఈజీగా ఉంటుందండి.
ఇదిగోండి, ఈ బ్యాక్ పార్ట్కి కూడా సేమ్ ఇదే విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని ఇక్కడ కొంచెం వదులుతున్నాం, ఎందుకంటే డాట్స్ అనేది వేయడానికి. ముందుగా ముందైతే డాట్ వేయలేదు, తర్వాత కుట్టినాక వేస్తాము. ఇలా మార్కింగ్ చేసుకుంటే మన సైడ్ జాయింట్ అనేది నీట్గా వేసేసుకోవచ్చండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.